హాయ్ ఎవ్రీవన్, ముందు వీడియోలో అయితే నేను ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూపిస్తున్నాను ఎలా చేస్తున్నాను అని చెప్పేసి. చూడండి స్టిచ్చింగ్ ఎలా చేస్తున్నాను అన్నది. నేనైతే బ్యాక్ పార్ట్కి లైనింగ్ అటాచ్ చేశాను, అటాచ్ చేసి కుడుతున్నాను. హెమ్మింగ్ అయితే పెట్టాను. చూడండి నెక్ పార్ట్ ఎలా ముడత రాకుండా ఇలా స్టిచ్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా క్లాత్ అంతా అలా కట్ చేసుకుంటున్నాను. మనం స్టిచ్ చేసేటప్పుడే ఎక్కడ కూడా ముడత రాకుండా జాగ్రత్తగా చూసుకొని అలా లైనింగ్ అటాచ్ చేసి అయితే స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఎలా వస్తుందో నీట్గా. లేదంటే అలా నెక్ కాడ మళ్ళీ ముడతలాగా అనిపిస్తుంది. అలా నీట్గా అనుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. చూడండి మీరే చూడండి ఎలా వచ్చిందో నీట్గా. నేను కూడా యూట్యూబ్లోనే చూసి కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ నేర్చుకున్నానండి. ఫస్ట్లో అయితే నాకు కూడా అన్ని బ్లౌజులు చాలా వరకు అయితే చెడిపోయాయి. ఇప్పుడైతే నేను ఇవే వీడియోలు చూసి చూసి అయితే నేను కుట్టడం అయితే నేర్చుకున్నాను. అలా డాట్స్ వేసుకున్నాను కదా, విప్పట్ అంటాం కదా, అలా క్లాత్ సరిపోదు కాబట్టి రెండు అటాచ్ చేసి అయితే కుడుతున్నాను. మిషన్ ఉంటే మీ ఇంట్లో కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఏదైనా నేర్చుకోవాలనుకుంటే ఖచ్చితంగా వస్తుందండి. నేనైతే వీడియోస్ చూసే యూట్యూబ్లో నేర్చేసుకున్నాను. అందుకే ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటాను. నేను ఎలా నేర్చుకున్నాను, ఎలా కుడుతున్నాను అని చెప్పేసి అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరే చెప్పాలి ఎలా వస్తుంది, ఎలా ఉందని చెప్పేసి. ఫ్రంట్ పార్ట్ కూడా లైనింగ్కి అటాచ్ చేసుకున్నాను. హెమ్మింగ్ అయితే పెట్టుకోలేదు. మనము మన కొలతలు ఉంటాయి కదా, మెజర్మెంట్స్ కరెక్ట్గా చూసుకొని మనం ఎంత స్టిచ్చింగ్ పోతుందని చూసుకొని అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ మామూలు శారీస్ మీద అయితే ట్రై చేశాను నేను. ఇప్పుడైతే పట్టు బ్లౌజులు ఏవైనా సరే నేనే స్టిచ్ చేసుకుంటున్నాను. అవి కూడా నేను వీడియోలో ఎలా స్టిచ్ చేశానని చెప్పేసి కూడా నేను పెడతాను. ముందుగా అయితే నేను ఈ వీడియో ఎలా స్టిచ్ చేస్తున్నాను అయితే చూపిస్తున్నాను. ఇప్పుడైతే బ్లౌజులకి చాలా రేట్లు ఉన్నాయండి బయట కూడా. సో మనవి మనం కుట్టుకుంటే బెటరే కదా అని చెప్పేసి నేనైతే ఇలా ట్రై చేస్తూ చేస్తూ నావి నేనైతే నేను ఓన్గా నేర్చేసుకున్నాను. చూడండి క్రాస్ బెల్ట్ అయితే ఇలా తీసుకున్నాను. మనం ఫస్ట్ ఎంత కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. అలా నీట్గా ఫస్టే నీట్గా కట్ చేసి పెట్టుకున్నా. ఎలా వచ్చింది చూడండి. క్రాస్ బెల్ట్ మెయిన్ బ్లౌజ్కి అయితే క్రాస్ బెల్టేనండి. అది కుదిరిందంటే టోటల్గా బ్లౌజ్ మొత్తం కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్లో అయితే చాలా వరకు అయితే క్రాస్ బెల్టే చెడిపోయింది నాకైతే. సో ఇప్పుడైతే కుడుతూ కుడుతూ అదే మాత్రం పర్ఫెక్ట్గా వచ్చేసింది నాకైతే. ఇప్పుడైతే ఉక్సుల పట్టి తీసుకున్నాను. ఎవరికైనా ఇంట్లో ఉన్న లేడీస్కి అయితే యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే నేను ఈ వీడియో తీశాను. ఎందుకంటే నేను కూడా యూట్యూబ్లో నేర్చుకున్నాను కాబట్టి వాళ్ళు కూడా ట్రై చేస్తారని చెప్పేసి అయితే నేనైతే వీడియో తీశాను. యూట్యూబ్లో అయితే చాలా క్లియర్గా పెడతారు కదండి, కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ అలా చూసి అయితే నేర్చుకోవచ్చు, చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. చూడండి, మొత్తం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే అటాచ్ చేశాను. ఇప్పుడైతే హ్యాండ్స్ తీసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా స్టిచ్ చేశానని చెప్పేసి. అలా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏదో నాకున్న కొద్ది నాలెడ్జ్ మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి అయితే నేను ఇలా చూపించాను వీడియోలో అయితే. మీరే చెప్పాలి ఎలా ఉందని చెప్పేసి. లాస్ట్ అయితే అయిపోయింది, హ్యాండ్స్ కూడా అటాచ్ చేసేసా చూడండి. ఓవరాల్గా బ్లౌజ్ అయితే కంప్లీట్ అవుతుంది. ఎక్స్ట్రా క్లాత్ అంత అయితే కట్ చేసుకున్నాను. అయిపోయిందండి బ్లౌజ్ అయితే. చూడండి ఎలా వచ్చిందో, ఎక్కడ కూడా ముడత రాకుండా నీట్గా ఎలా వచ్చింది చూడండి. ఇంతేనండి, బ్లౌజ్ కంప్లీట్ అయింది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.